హాయ్ అండి అందరికీ, welcome back to my channel Dev kona. Previous వీడియోలో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఇప్పుడు ఆ బ్లౌజు ఫ్రంట్ బ్యాక్ని స్టిచ్చింగ్ చేస్తున్నానండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి మనం మెయిన్ పీస్ని లైనింగ్ పీస్ని అటాచ్ చేసుకోవాలన్నమాట. అటాచ్ చేసినప్పుడు జరిగిపోకుండా ఈ రెండింటికి కూడా పిన్స్ పెట్టేసుకోవాలి. ఇలా లైనింగ్కి మెయిన్ పీస్కి పిన్స్ పెట్టేసుకుంటే జరిగిపోకుండా ఉంటుంది. ఇలా పిన్స్ కాకుండా మనం ఫ్యాబ్రిక్ గమ్ కూడా యూస్ చేసి అంటించవచ్చు, కానీ దానికి టైం అనేది ఎక్కువ పడుతుందన్నమాట. సో పిన్స్ పెట్టుకుని స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసేసుకుందామండి. ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకుందాం. సో చూసారా, ఇలాగా పిన్స్ పెట్టుకొని ఎడ్జెస్ అనేది కుట్టుకోవడం వల్ల మనకి క్లాత్ అనేది జరిగిపోకుండా ఉంటుందన్నమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు పిన్స్ అన్ని తీసేసుకుందాము. ఇది ఇది పక్కన పెట్టేసుకుందాము. దీనికి నెక్ అనేది అటాచ్ చేసుకుందాం. ఫ్యూజింగ్తో పాటు నెక్ అటాచ్ ఎలా చేయాలనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. నేను ఫ్యూజింగ్ కటింగ్ కూడా చూపించాను. మనకి ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ ఫ్యూజింగ్ ఎలా అంటే మనకు ఒకవైపు షైనింగ్ వస్తుంది. ఈ షైనింగ్ మనకి క్లాత్ వైపుకు ఉండాలి. ఓకే, ఈ షైనింగ్ అనేది క్లాత్ వైపుకు ఉండ ఉండాలన్నమాట. అప్పుడు ఇలా పెట్టేసుకొని నేను ఇది కూడా సమానంగా కట్ చేసేసుకున్నాను. దీన్ని ఇంకొంచెం కట్ చేయాలన్నమాట. దీనికి కూడా ఇది జరిగిపోకుండా మనం ఐరన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. ఇది మనకి ఇలా జరిగిపోకుండా ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉండాల్సిన అవసరం లేదు. మీకు అర్థమవుతుందా? ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది అవసరం ఉండదన్నమాట. ఇలాగ ఇది జరిగిపోకుండా ఒక పిన్ పెట్టేసేయండి. నేను ఇది ఎందుకు కట్ చేయలేదు అంటే ఇప్పుడు ఇలా పెట్టినప్పుడు ఇలా వెడల్పుగా అయిపోతుంది, మనకి కరెక్ట్గా సిక్స్ ఇన్ సిక్స్ ఇంచ్ అనేది రాదనమాట. అందుకని చెప్పేసి నేను ఇలాగా కొంచెం ముక్క ఉంచుకుని అప్పుడు ఈ మిడిల్ అంతా కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇక్కడ మిగతా ఇదంతా కూడా పిన్స్ పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా ఇక్కడ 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 మనకి ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉండాలి. ఇక్కడైతే అవసరం లేదనమాట. ఫస్ట్ మనం ఈ లోపల సైడ్ అనేది స్టిచ్ చేసేసుకుందాం. ఒక పావు ఇంచు ఇలా కార్నర్ తిప్పుకొని ఈ వి షేప్కి ఎప్పుడు మనకి కొంచెం తిప్పడానికి ఇది ఇదవుతుంది. అప్పుడు మనం ఇలాగ సింగిల్గా తీసుకుంటూ నెమ్మదిగా రావాలన్నమాట. అక్కడి నుంచి ఇలా స్ట్రైట్గా స్ట్రైట్గా వచ్చేయాలి పైకి. పావు ఇంచు ఉంటే సరిపోతుంది. దీనికి దీనికి కూడా ఒక పావు ఇంచు ఉంటే సరిపోతుంది. నేను ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకున్నాను. సో ఇలాగా పావు ఇంచు ఉండే వరకు కట్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు ఈ ఎడ్జ్ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి కుట్టేయాలి. ఈ చివరికి వచ్చిన తర్వాత ఏంటంటే మనకి చివరికి వచ్చేస్తే మనం ఫోల్డ్ చేయడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఒక వన్ ఇంచ్ ఉన్నప్పుడే మనకి ఫోల్డింగ్ అనేది పెట్టేసుకుని స్ట్రైట్గా కుట్టేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఇక్కడైతే ముందే పెట్టేసుకున్నా ఏం పర్వాలేదు. చూసారా, ఇలా అప్పుడు మళ్ళీ ఇటు తిప్పుకొని ఇంకా స్ట్రైట్గా కుట్టేసుకోవడము. ఇప్పుడు మెయిన్ క్లాత్ అటాచ్ చేసుకున్నాం కదా, ఈ మెయిన్ క్లాత్ కూడా ఇలా మిడిల్కి పట్టుకొని ఒక టక్ అయితే పెట్టేసుకోండి. వీటి కూడా ఇప్పుడు కదలకుండా మనకి మిడిల్కి చూసుకొని కదలకుండా పిన్స్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. ఇలా దూరంగా పెట్టుకోండి, మళ్ళీ కుట్టుకునేటప్పుడు అడ్డం రాకుండా ఉంటుంది. మనం ఫస్ట్ ఈ ఫ్యూజింగ్ మీద కుట్టుకుంటాం కదా, దీని మీద ఎగుడు దిగుడు వచ్చినా పర్వాలేదు, ఎందుకంటే ఇది మెయిన్ అటాచ్ అయితే కాదు కాబట్టి. ఇప్పుడు మనము స్ట్రైట్గా కట్ చేసుకున్నప్పుడు ఈ కార్నర్ పెట్టినప్పుడు ఏంటంటే చాలా పర్ఫెక్ట్గా మనం అయితే కుట్టుకోవాలన్నమాట. ఈ వి షేప్ అనేది ఇంకా కిందకు వచ్చిన తర్వాత అప్పుడు ఇలా పైకి వెళ్తుందన్నమాట. సో జాగ్రత్తగా చూసుకుంటూ కుట్టుకోండి. మళ్ళీ ఇప్పాలంటే కష్టం అవుతుంది కదా, సో నీట్గా చూసుకుని కుట్టుకోండి. ఇలా సింగిల్ స్టిచ్ అయితే పెట్టేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ఇది రాంగ్ సైడ్ అయితే కుట్టకూడదు, రైట్ సైడ్ మాత్రమే కుట్టాలన్నమాట. క్లాత్ రైట్ సైడ్ ఉంటుంది కదా, ఆ రైట్ సైడ్ ఫ్యూజింగ్ పెట్టి ఇలా రాంగ్ సైడ్లో ఫ్యూజింగ్ పెట్టి కుట్టాలన్నమాట.
ఇలా వి షేప్ అనేది ఇంకా ఇలా కిందకు వచ్చేటట్టు స్టిచ్ చేసుకోండి. అప్పుడు ఒక పాయి సూది పాయింట్ని పట్టుకొని మళ్ళీ ఇలా పైకి స్ట్రైట్గా. ఇప్పుడు దీన్ని ఈ క్లాత్ని వి షేప్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ చిన్న ఉంది కదా, ఇక్కడ చిన్న పాయింట్ టూ పాయింట్స్ వదిలేసుకుని కట్ చేసేసుకోవాలి. ఈ మిడిల్లో ఒక కట్ పెట్టుకోవాలి, కుట్టుకున్న దారం దగ్గర దాకా కట్ పెట్టుకోవాలి. చూసుకోండి, ఇది కట్ అయిపోతే మళ్ళీ కుట్టాల్సి వస్తుంది. కట్ అయిపోకుండా చూసుకోండి, చూసుకుని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసి దీని మీద నుంచి కుట్టేసేసేయండి. ఫ్యూజింగ్ పెట్టినప్పుడు మనం ఈ చివర అన్నది మనం కుట్టేసి, అది తర్వాత చెప్తాను. ఇది ఇది ఉంది కదా, లైనింగ్ ఉంది కదా, ఈ ఈ పాయింట్ ఉంటుంది కదా, ఇది ఇటు సైడ్ వచ్చి వచ్చేలాగా చూసుకుని దీని మీద నుంచి కుట్టుకోవాలి. అప్పుడు గోరుతో గీకే పని ఉండదన్నమాట. గోరుతో గీకినా కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే తిరిగిపోతూ ఉంటుంది. ఆ తిరగ ఆ తిరిగిపోకుండా ఉండడం కోసం ఇలాగా స్టిచ్ ఉంటుంది అన్నమాట. ఇది దీని మీదకి వచ్చేలాగా కుట్టేసేయండి, ఒక కుట్టేసేయండి ఇక్కడ ఇట్లా. ఈ ఎడ్జ్ మీద మాత్రం అసలు కుట్టేయద్దు. ఇలాగా ఈ ఎడ్జ్ మీద అన్నది కుట్టయితే వేయాల్సిన పని లేదు. ఇక్కడ మనం హెమ్మింగ్ చేసుకోవాలి. సో చాలా నీట్గా బొటెక్లో ఎలా కుడతారో అంత నీట్గా వస్తుందన్నమాట. ఇలా ఫ్యూజింగ్ వేసుకుని మనం నెక్ అనేది తిప్పుకుంటే. ఇప్పుడు డాట్స్ వేసేసుకుందాం. నడుం డాట్స్ అయితే వేసేసుకుందాము. నడుం డాట్స్ ఎట్లా అంటే ఇప్పుడు ది ఈ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్కి మిడిల్ పాయింట్ అన్నమాట. దీనికి చిన్న కుట్టు పెట్టుకోండి, ఊడిపోకుండా ఉంటుంది. ఇలా చూసుకుంటూ ఇలా కింద వరకు చూసుకుంటూ ఇక్కడి నుంచి ఇలా పైకి ఆ మెయిన్ బ్లౌజ్కి ఎంత పెట్టారో మనం చూసుకుని ఒక మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ అంటే ఇక్కడ కుట్టుపోతుంది కాబట్టి ఒక పావించి పెంచి పైకి కరెక్ట్గా వేసాను చూసారా, ఇట్లా వస్తుందన్నమాట. కుట్టు అయితే వేసేసేయండి. ఇట్లా చూడండి, కింద జరిగిపోతుంది క్లాత్, ఈజీ. ఇక్కడ చిన్న దారం అన్నది ఉంచండి, మొత్తం ఇక్కడ వరకు కట్ చేసేయకుండా చిన్న దారం అన్నది ఉంచుకోండి. సేమ్ ఇలానే ప్రీవియస్ వీడియోలో నేను చెప్పాను, ముందే కట్ చేసుకుని పెట్టుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. ఒకసారి ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని ఇలా చివరికి ఒక ఫోల్డ్ అయితే చేసేసుకొని దూరం కుట్టు పెట్టి ఇప్పుడు నడుం బెల్ట్ అనేది ఈ చివరి నుంచి కుట్టేసేయండి. దీనికి మాత్రం చిన్న స్టిచ్ అనేది పెట్టుకోవాలి. సో ఇలాగా ఇప్పుడు దీని మీద కూడా ఇందాక ఫ్యూజింగ్ దగ్గర మనం ఎలా వేసుకున్నామో దారం పైన స్టిచ్చింగ్ అట్లా ఈ ముక్క మీదకి పడేటట్టు ఈ లైనింగ్ పీస్ తిప్పి వేసుకోండి. దూరం స్టిచ్ చేసుకోండి, ఏం పర్వాలేదు. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఎలా కుట్టామో ఫ్రంట్ నెక్ కూడా అలానే ఫ్యూజింగ్ అనేది పిన్స్ పెట్టేసి కుట్టేసుకో. సో ఇప్పుడు మనం స్టిచ్ చేసేసుకుందాం ఈ రెండు కూడా. ఇప్పుడు same as is back neck మనం ఎలా కట్ చేసి పెట్టుకున్నామో సేమ్ అలానే ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి.
పిన్ పెట్టేసేయండి. ఇక్కడ నిడిల్ చూసుకున్నారంటే ఇక్కడ మనకి మెజర్మెంట్ చూసుకోవాల్సిన పని ఏమి ఉండదండి. మనం ఎంత పెట్టామో అంత నీట్గా కుట్టేసుకు నీట్గా వచ్చేస్తుంది మనకి. ఇంకా మనం ఏం చూడాల్సిన అవసరం ఉండదన్నమాట అక్కడ ఇలా నెక్ అనేది కుట్టుకుంటే. ఈ ఫ్యూజింగ్లో ఇంకా ఈజీ మెథడ్స్ అయితే ఉన్నాయండి, అది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎట్లా కుట్టాలనేది. కుట్టు పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. ఒక్కో క్లాత్ ఎలా ఉంటుందంటే పైన కింద కూడా రైట్ సైడ్ రాంగ్ సైడ్ కూడా ఒకేలా ఉంటుంది. అలాంటప్పుడు తేడా తెలియడం కోసం ఇట్లా ఆపోజిట్ సైడ్స్ పెట్టుకోండి. ఆపోజిట్ సైడ్స్ పెట్టుకున్నప్పుడు ఏంటంటే మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు లైనింగ్ పీస్ని చూసారా, దాన్ని కిందకు పెట్టండి. ఫ్రంట్ నెక్కి బ్యాక్ నెక్ ఎలా పెట్టుకున్నామో అలానే సేమ్ ఇలానే పెట్టేసుకోండి. ఇంకా జరిగిపోతుంది అనుకుంటే, లేదు మేము కుట్టగలనంటే ఇలా చేయి పెట్టుకుని ఎడ్జెస్ అంతా కుట్టేసుకోవచ్చు. లైనింగ్ క్లాత్ ఎలా ఉందో అలాగా కుట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఇలా పెట్టుకుంటే మనకి ఈ క్లాత్ ఇటు ఈ క్లాత్ ఇటు తెలిసిపోతుంది అనమాట. అప్పుడు దీన్ని రివర్స్ తిప్పి ఇది రాంగ్ రైట్ సైడే ఉంచి ఈ రెండింటిని కలిపి స్టిచ్ చేసేసుకోవాలి. చూసారా, ఇలా. ఇది దీనికి మాత్రం చిన్న కుట్టు అయినది పెట్టేసుకోండి. ఈ పై పైన క్లాత్ ఉంది కదా, దాన్ని కొంచెం పెడుతూ కుట్టుకోవాలన్నమాట. అప్పుడు దీనికి కరెక్ట్గా సమానంగా కూర్చుంటుంది అనమాట. చిన్నగా లాగాలి, మరి పెద్దగా లాగేస్తుంటే ఇది పైకి పెద్దదైపోద్ది, కిందదేమో చిన్నదైపోద్ది.
సో ఇలా ఒకవేళ కార్నర్ తిరగకపోయింది అనుకోండి, నీడిల్ని క్లాత్కి దింపి ఈ పైన పాదం అనేది పైకి లేపుకుని అప్పుడు సెట్ చేసుకుని మళ్ళీ పాదం దించేసి అప్పుడు కుట్టుకోవాలి. అప్పుడు ప్రిన్సెస్ కట్ కర్వ్ అన్నది కరెక్ట్గా తిరుగుతుందన్నమాట. ఇలా ఇలా సమానంగా రాకపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఇక్కడ కటింగ్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి కట్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు దీని మీద రెండు డబల్ స్టిచ్ అయితే వేసేసుకోండి. సేమ్ ఇలానే ఇలా రాంగ్ సైడ్ పెట్టుకుని తిప్పుకొని అప్పుడు దీన్ని కుట్టేసుకోవాలన్నమాట. సేమ్ అలానే కింద క్లాత్ని కొంచెం సాగదీస్తూ కుట్టేసేయండి. ఇప్పుడు పైన క్లాత్ సాగదీయకూడదు, కింద క్లాత్ని కొంచెం లాగుతూ లాగుతూ కుట్టుకోవాలన్నమాట చిన్నగా. ఇప్పుడు దీన్ని కూడా డబల్ స్టిచ్ అనేది వేసేసుకుందాం. ఇక్కడ ఎక్స్ట్రా వస్తే ఇట్లా, ఇప్పుడు నేను ఇది బా కరెక్ట్గా ఇలాగ సాగదీసాను. ఇది మీకు తెలియడం కోసం ఏంటంటే నేను లైట్గా సాగదీసి చెప్తున్నానండి. ఇది చూడండి, ఇది ఎక్స్ట్రా వచ్చింది కదా. అప్పుడు దీన్ని ఇక్కడ ఇక్కడ ఏమి కట్ చేయకూడదు. ఈ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని చిన్నగా ఇలాగ కరువుగా కట్ చేసుకోవాలన్నమాట. అంతే. ఇది కుట్టేటప్పుడు మనకి ఎలా కట్ చేసుకున్నామో అలాగనేది వచ్చేస్తుంది అనమాట. ఈ ఫ్రంట్ క్లాత్కి మనం బెల్ట్ కూడా అటాచ్ చేసేసుకుందాం. సరిపడా క్లాత్ తీసుకుని కట్ చేసుకోవాలి. నేను ఇది ప్రీవియస్ వీడియోలో కట్ చేసి పెట్టుకున్నాను. సో దీన్ని ఒక ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలన్నమాట. ఈ రెండు ఎడ్జ్కి సమానంగా కూర్చునేటట్టు చూసుకుని కుట్టేసుకోవాలి. ఇక్కడ కరువు తిప్పాను కదండి, అక్కడ దాకా కుట్టండి ఫస్ట్. ఇక్కడ పాయింట్ దించి పాదం ఎత్తిన తర్వాత అప్పుడు ఇలా కరువు తిప్పుకోండి, క్లాత్ని కరువు తిప్పుకోండి, పాదం దించుకుని స్టిచ్ చేసేసుకోవాలి అంతే. చూడండి ఇప్పుడు కరువు తిరిగింది కదా, ఈ కరువు దగ్గర చిన్న కట్ పెట్టుకోండి. ఇలా ఫోల్డ్ వెనక్కి తిప్పేటప్పుడు నీట్గా ఉంటుంది. ఇక్కడ కరువు వచ్చింది కాబట్టి ఇక్కడ కూడా టక్స్ అయితే ఇచ్చుకోండి, కట్ కటింగ్ అయితే పెట్టుకోండి, ఇంకా నీట్గా తిరిగిపోతుంది క్లాత్ అనేది.
ఇలా ఇక ఇది ఎలాగా స్ట్రైట్ పీసే కాబట్టి ఇక్కడ వరకు ఇక్కడ వరకు చివరి వరకు పెట్టుకోవాల్సిన పని లేదనమాట. కోవాలి. సో ఈ వీడియో అయితే ఇక్కడ వరకు చూపిస్తున్నానండి. మొత్తం ఒకదానిలోనే చేస్తుంటే వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుందన్నమాట. దానికోసమని వేరే వీడియో చేస్తాను. సో దాని లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చూడండి. మిగతా వీడియో అంతా కూడా ఆ వీడియోలో మీరు చూడొచ్చు. మరి ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.